మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో హిందూ ఐక్య సంఘాల పిలుపు మేరకు బంద్ ప్రకటించారు. బంగ్లాదేశ్లో హిందువులపై, హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ పట్టణంలోని వ్యాపార సముదాయాలు, హోటళ్లు, విద్యా సంస్థలు స్వచ్ఛందంగా బంద్ పాటించి మద్దతు తెలిపారు.
ఇటువంటి పాశవిక దాడులకు నిరసనగా ఈ రోజు హిందూ సంఘాల ఆధ్వర్యం లోపల మొన్న క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు హిందూ సంఘాల ఆధ్వర్యం లోపల బంద్ పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతున్నది. ఈ బంద్ లోపల స్వచ్ఛందంగా అన్ని మతాల వాళ్ళు సహకరించి విజయవంతం చేసినందుకు హిందూ సంఘాల తరపున వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఏదైతే స్వచ్ఛందంగా ఎవరు ఆర్ అసోసియేషన్ నాయకులందరినీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మీ అందరి స్ఫూర్తి, ఈ రకమైన స్ఫూర్తి, మీ స్ఫూర్తి ప్రతి ఊరికి, ప్రతి రాష్ట్రానికి, ప్రతి దేశానికి చేరి ఈ యొక్క మన యొక్క రక్షణ కోసం మీ యొక్క స్ఫూర్తి అందరూ ఉపయోగించుకొని ప్రతి ఒక్కరు ఇలాంటి కార్యక్రమంలో పాల్గొంటారని నేను విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ మరోసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.